చిత్తూరు టిడిపి ఎమ్మెల్యే ఓ పొరంబోక్ అంటూ జనసేన పార్టీ నేత దయారాం తీవ్ర వ్యాఖ్యలు చేశారు చంద్రబాబు రాష్ట్రాన్ని కాదు చిత్తూరును డెవలప్ చేయంటూ జనసేన నేత దయారాం చురకలంటించారు ఎమ్మెల్యే గురజాల చెప్పినా ఎవరు చెప్పినా చట్టపరంగా ప్రభుత్వ నష్టపరిహారం ఇప్పించాలని డిమాండ్ చేశారు జనసేన నేత దయారాం చిత్తూరు హై విస్తరణపై భవన యజమానులు సంఘం సమావేశంలో ఘాటు వ్యాఖ్యలు చేశారు జనసేన నేత చిత్తూరులోని రోడ్డు వంద అడుగుల మేరకు విస్తరించాల్సి ఉందని తాము ఎమ్మెల్యేతో మాట్లాడి ఎనభై అడుగులకు ఒప్పించామన్నారు పరిహారం టీడీఆర్ బాండ్లు ఏది కావాలో అభిప్రాయాలు చెప్పాలని కోరారు ఎంతసేపు బిల్డింగ్ కొట్టేయండి కొట్టేయండి అని ఎమ్మెల్యే అంటున్నారు ఆయనకు పేరొచ్చేయాలి మేము రోడ్డున పడాలా అంటూ భవన యజమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు

ಅಡುಗೇಷನ್ ಅಂದ್ರೆ ಮೆಜಾರಿ ಪ್ರೊಸಿರದು ಅಂದ್ರೆ ತರಬೇತಿ ನೇನೆ ಪ್ರತಿ ಆಡೇನೆ ಇ